ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది కొటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు పూర్తయింది అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని కుటమి నేతలు హామీ ఇచ్చారు పెండింగ్ బకాయిలు సిపిఎస్ రద్దు డిఏల చెల్లింపులు పిఎర్సీ వంటి విషయాలపైన ఉద్యోగులు ప్రభుత్వం నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు ఉద్యోగుల సమస్యల పైన ప్రస్తావన చేయలేదు ఇప్పుడు ప్రభుత్వం ఉద్యోగుల బకాయిల చెల్లింపు పైన కీలక ప్రతిపాదన సిద్ధమైంది అమలుపైన నిర్ణయం తీసుకుంది ఏపీలో కుటమి ప్రభుత్వం తాజాగా ప్రతిపాదించిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ లో ఉద్యోగుల అంశాలకు ప్రాధాన్యత ఇవ్వలేదనే వాదన ఉంది కోటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు మెజార్టీ సంఖ్యలో మద్దతు ఇచ్చారు వైసీపీ హయాంలో పెండింగ్ బకాయిలు రివర్స్ పిఆర్సీ వంటి అంశాలతో నాటి ప్రభుత్వం పైన ఉద్యోగులు ఆగ్రహంతో కనిపించారు ఇక కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణంగా పిఆర్సీతో సహా పెండింగ్ బకాయిలు అదే విధంగా రావాల్సిన డీఏల పైన ఉద్యోగులు ఒత్తిడి చేయలేదు మాజీ సీఎం జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పిఆర్సి కమిషన్ ప్రకటించారు ఎన్నికల్లో కొటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు కొత్త పిఆర్సీ ఏర్పాటు కాలేదు అలాగే బడ్జెట్ లో తమకు అనుకూలంగా ప్రకటనలు ఉంటాయని ఉద్యోగులు భావించారు ఎలాంటి స్పష్టత రాలేదు ఇప్పుడు ప్రభుత్వంలో ఉద్యోగులు బకాయిల చెల్లింపు పైన చర్చ మొదలైంది కొటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు ఈ ఏడాది సంక్రాంతి సమయంలో కొంతమేర నిధులను బకాయిల కింద చెల్లించింది ఇంకా పెద్ద మొత్తంలో చెల్లించాల్సినవి ఉండటంతో దశల వారుగా చెల్లింపులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది ఈ నెలాఖరుతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరం పూర్తి కానుంది కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం తర్వాత పలు నిర్ణయాలు పథకాలు అమలు దిశగా ప్రభుత్వం బడ్జెట్ లో ప్రతిపాదనలు చేసింది దీంతో ఉద్యోగులకు సంబంధించి ఈ నెలాఖరు నాటికి జిపిఎస్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని భావిస్తుంది ఈ నెలాఖరుకు కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉందని వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అదే సమయంలో పెండింగ్ డీఎల్లో ఒకటైనా ముందుగా విడుదల చేయలేని ప్రతిపాదన పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా ఉద్యోగ సంఘాల నేతలు సైతం బకాయిల చెల్లింపు పైన ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం లేదు అదే సమయంలో పిఆర్సీ కమిషన్ ఏర్పాటుపైన ప్రభుత్వం ఆలోచన చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు ఇక బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం ఎంతమేర విడుదల చేస్తుందనేది ఇప్పుడు ఉద్యోగుల్లో ఆసక్తిగా మారింది